హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటని చూస్తున్నారా? మన ఆయిల్ పట్టుకుంటాం కదా,
నూనె ఆడించుకున్నది పొట్టు.
శనగ అది పల్లీలు చెక్క అన్నమాట ఇది. ఆ చెక్క ఊర పెడితే 10 రోజులు పట్టింది, బాగా ఊరిందన్నమాట.
బాబోయ్, కుళ్ళు కొంపొచ్చేస్తుంది అది.
అందుకని కొబ్బరి మొక్కలకి గులాబీ మొక్కలకి అయితే పోస్తున్నాను నేను.
నీళ్ళు పెట్టి ఎందుకు పోతున్నా?
నీళ్ళు పెట్టకపోతే ఒక దిక్కునే ఉండిపోద్ది, నీళ్ళు పెట్టి పోస్తే దాంతో పాటు దిగుతుంది అన్నమాట.
ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడ దాకా దగ్గర రానక్కర్లేదు, దగ్గర రాకుండానే వాసన వచ్చేస్తుంది.
ఇదిగో బాగా స్మెల్ బాగా తయారైంది. అంటే మూత పెట్టుకోలేదు, మూత లేక ఏగడిపోయింది అనమాట.
పోన్లే ఈగల బలం కూడా చేస్తుంది.
బాగా స్మెల్ బాగా వస్తుంది, కరెక్ట్గా తయారైంది అనమాట. 10 రోజులు పట్టింది, వారానికే చేయాలి అసలు పట్టాలి, తయారైపోద్ది వారానికి.
బాబోయ్,
కానీ నేను ఎక్కువ రోజులు ఉండిచ్చాను, బాగా స్మెల్ ఎంత స్మెల్ వస్తే అంత బాగా పడుతుంది.
వారం రోజులకి అయిపోద్దా? ఏది వేస్ట్ చేయకుండా మొక్కలకి వేస్తున్నారే. నీళ్ళు పెట్టి పెట్టకపోతే,
ఒక దిక్కునే ఉండిపోద్ది,
నీరు పెడితే మొత్తం చెట్టు అంతటికి బలం వస్తుందనా?
మరి ఎక్కువ ఇచ్చేసిన
మరీ ఎక్కువ బలం వచ్చేద్దా?
పూల మొక్కలు కదా,
కొబ్బరి మొక్కలు తట్టుకోగలుగుతాయా?
ఏది వదిలినా ఇలా నీరుతో వదులుకోవాలి. నీరుతో వదిలితే బాగా సర్వే అవుతుంది అన్ని మొక్కలకి. ఇది మొక్క ఎంత పడిందో అలా పడుతుంది.
ఇంత పెద్ద తోటకి 2-3 కేజీలు సరిపోద్దా?
వచ్చే నెల 10వ తారీఖు దాకానే ఇక్కడ 10, 11. ఎక్కడికి కదా
నీ బిస్కెట్లు చాలా సార్ల నుంచి సంవత్సరాలు సంవత్సరాల తరబడి వింటున్నాను నేను.
బిస్కెట్లు కాదు, ఫిక్స్ అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. ఇంకా బిస్కెట్లు అనుకుంటున్నాము.
14 సంవత్సరాల నుంచి వింటున్నాను నీ మాటలు.
దీనికి ఇక్కడ నుంచి ఖాళీ
ఒక చెట్టు పెద్దగా ఎదిగింది, ఒక చెట్టు వీక్గా ఉంది.
నేల పెట్టేది.
ఏదన్నా అంతేలే, మనిషిని బట్టి ఆరోగ్యాన్ని బట్టే కదా మనిషి ఉంటాడు. ఆ మనిషికి తిండి సదుపాయం గట్రా ఏమీ లేకపోతే ఎలా ఉంటాడు? ఆ కొబ్బరి చెట్టులాగే ఉంటారు బక్కగానే. తిండి సదుపాయం అన్నీ బాగున్న వాళ్ళు ఇవి కొబ్బరి చెట్టులాగా ఉంటారు.
వెనకాల
అవి వెనకాలేసిన చెట్లే, కానీ మధ్యలో అది ముందేసిందే కదా. అంతే, మొక్కలైనా మనుషులైనా ఒకటే ప్రాణం.
మందు ఎట్లేదు. ఫస్ట్ నుంచి మందులు వేసిపోయి ఈ పాటికి ఎంతలా ఉన్నా మందులకు డబ్బులు అవ్వకూడదు.
ఆ కంపలన్నీనంట దాని మీద వేసేయమన్నారు కదా,
కర్రలు నరకరు ముందు.
లేదంటే ఆ ముళ్ళులన్నీ నీకే ఉంటాయి. ఇదంతా పెద్ద సంపు. బోర్ల నీళ్ళు దీంట్లోకి వచ్చి ఇదిగోండి ఇలాగ దీంట్లోకి వచ్చి దీని ద్వారా మళ్ళీ అదిగోండి అక్కడ భూమిలో అందులో ఉందన్నమాట సంపులో మోటారు. దాంట్లో నుంచి ఇదిగోండి ఇది ఫిల్టర్ చేసి దీంట్లో నుంచి డ్రిప్పుకి మొక్కలకి అన్నిటికి వెళ్తుంది. దీంట్లో అయితే తాంబేలు కూడా ఉన్నాయి. బోర్ అయితే వేసి మొక్కజొన్న తోటకైతే నీళ్లు పెడుతున్నాడు అనమాట మా ఆయన. ఇదిగోండి బోరు దగ్గరగా లేదనేసి ఇదిగోండి పైపు అయితే పెట్టి నీళ్ళు అయితే ఇలాగా పంపుతున్నాడు అనమాట. మొక్కజొన్న తోట అయితే మొత్తం అన్ని పొత్తులు వచ్చినాయి, బాగా వచ్చినాయి. కానీ వీటికైతే దగ్గర దగ్గరగా వేసేయడం వల్ల మొక్క అయితే సన్నంగా ఉన్నాయి. బలానికైతే ఎరువు అవి అంతా కూడా వేయాలన్నమాట. అలాగెళ్ళి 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 అదిగోండి ఆ చివరికి వెళ్ళి మళ్ళీ అటు అడ్డంగా తిరుగుతుంది అనమాట. అటు తిరిగి మళ్ళీ ఇలాగెళ్ళి మళ్ళీ ఇలాగెళ్ళి మళ్ళీ ఇలాగెళ్ళి ఇలాగ రివర్స్ రివర్స్గా వెళ్తుంది అనమాట నీరైతేని. ఆ వెనక పక్క కూరగాయ మొక్కలు కూడా ఉన్నాయి, వంకాయ, పచ్చిమిర్చి, టమాటా వాటికి కూడా నీరు వెళ్తుంది అనమాట. పండగ వచ్చేస్తుంది కదా, మేమైతే ఊరు వెళ్ళాలనేసి మొత్తం ఫుల్గా తడిపేస్తున్నాడు. చెట్లకి కషాయం ఏత్తం అయ్యింది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
చేమగడ్డ
చాంకూర దుంపలు నిన్న లాగేసావు కదా, నిన్న చాలా దుంపలు వచ్చినాయే ఆ నాలుగు మొక్కలకేనే.
పెడుతుంది.
ఇప్పుడు మళ్ళీ అవి పెడితే వచ్చేస్తాయి ఆ మొక్కలు దుంపలు కదా.
ఇప్పుడు రావా, అప్పుడు కొత్త మళ్ళీ జూన్ నెలలో నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు కప్పేడేసి వదిలేసినా అప్పుడు కొత్త అన్నమాట.
రోజు మొత్తంలో ఏదో ఒకటి పని అలా చేస్తానే ఉండాలి.
మాకు ఏం వస్తుంది చేసుకోవాలి. ఈ రోజు గ్యాస్ చేసుకుంటుంది.
చేస్తే పని, చేస్తే పని, చెయ్యకపోతే శని.
చేయకపోతే
ఇప్పుడు వేస్తే ఎప్పుడుకో వస్తాయి, అయినా ఎప్పుడోకప్పుడు ఉపయోగపడతాయి అంతే కదా. అప్పుడు కొన్ని దుంపలు తెచ్చి కప్పెట్టడం వల్ల నిన్న కేజీ దుంపలకు వచ్చినాయి.
ఎందుకు కేజీ?
కేజీకి ఎక్కువ ఉంటాయా?
ఎందుకు వచ్చింది? పావు కేజీ అలా వచ్చింది.
అదే కొన్ని అన్ని కవర్తో ఏరుకొచ్చా మొక్కలు వచ్చినాయి అలానే. కూరగాయలు కొట్టుకాడ కూరగాయలకి వెళ్ళినప్పుడు అడిగి మరి వాడిపోయినట్టున్నాయి కదా, వచ్చేస్తాయా?
ఈ మొక్కలు రావి, ఎండిపోయి లోనకి అడ్డమన్నీ కొత్త ఎగిరేస్తుంది.
మళ్ళీ చిగురు పడుతుందా? అయితే ఈ కొమ్మలు ఎండిపోతాయి
ఎండిపోతాయి. అలా తీసేసి అనుకుంటున్నా.
ఏమో, మళ్ళీ అవి పచ్చగడతాయేమో అని అనుకుంటున్నాను నేను. అయిపోయినాయా? తర్వాత ఏం పని?
ఇలా పైపులు చదరాల.
ఒక్కో మొక్క ఒక్కో మొక్కనే ఫుల్గా పైపు ఇప్పేసి పెట్టేసావని పక్క జరిపేసావా? అవి మళ్ళీ సర్దుతున్నాడు అనమాట.
మొక్కలు ఏమొస్తాయి కదా. ఈ రెండు మొక్కలు జీడి మామిడికాయలు ఇంకా కాయలేదు, ఒక కాయ కూడా ఉంది.
కాస్తున్నాయి కదా
జీడి మామిడికాయలు తినేసి వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి.
జీడి మామిడికాయలేనా? మామిడికాయలు కదా.
మామిడికాయలు దాకా.
స్వీట్ లెమన్ పండిని, స్వీట్ లెమన్ పండిని,
ఇది
స్వీట్ లెమన్ చూడలేదు నేను. ఈ కాయట్లేదు కదా ఈ మధ్య, అందుకే ఇటు రాలేదు.
కాయ మనం బాగా పచ్చి.
చెట్టుకి ఆకు లేదు, నిమ్మకాయలు ఉన్నాయి కానీ.
ఆకులు లేని చెట్టు నిమ్మకాయలు ఉన్నాయి. ఈ చెట్టు ఎందుకు ఇలాగైపోయింది?
ఏమో తెస్తుంది అంతే.
ఊరికే పైపులు పెట్టుకుని తిరుగుతున్నావు. మొత్తం అన్నీ ఫుల్గా పెట్టేసావా? జామకాయ పండింది, ఇదిగోండి. ఇవి కూడా పండినాయి జామకాయలు, కానీ చిన్నవి ఉన్నాయి కానీ పండినాయి. మా ఇద్దరు పిల్లలకి చెరుకోటిని, లేదంటే దెబ్బలాటే. స్టార్ యాపిల్ తోట అంతట్లోనే ఇదే ఫస్ట్ వచ్చిందా? ఏ మామిడి?
కృష్ణ మామిడి అంట.
కృష్ణ మామిడి.
ఎప్పుడు కాస్తా ఉండి మొన్నసారికి పోయింది.
దేనివల్ల పోయినాయి?
కాంపోస్ట్ ఏదో ఇచ్చారు కదా, కాయలన్నీ కుళ్ళిపోయినాయి.
కాయలు మంచిగా కాసినాయి,
తిని తయ్యని పోయింది.
పండేటప్పుడు పురుగట్టేసినాయి, రాలిపోయినాయి. కోడి తోట అంతా పిల్లల్ని తిప్పుకుంటూ తిరుగుతుంది. ఇదిగోండి బొబ్బాసికాయలు ఇంకా తయారవ్వలేదు. చూసారు కదండి వీడియో అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నాకైతే.
వీడియోని లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్.